గిరిజనుల శ్మశాన వాటిక అమ్మకం, గిరిజన నాయకులు ఇటు స్థానిక నాయకులు కుమ్మక్కు, శవంపై చిల్లర రాజకీయాలు. 70 ఏళ్ల నాటి శ్మశాన వాటిక స్థలాన్ని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి ధారాదత్తం. పేదల భూములను, ప్రభుత్వ స్థలాలను పెద్దలు ఆక్రమించుకోవటం ఈ రోజుల్లో పరిపాటిగా మారింది. కానీ గిరిజనుల శ్మశాన వాటికను సైతం మృతదేహం సాక్షిగా ఆక్రమించేందుకు కొంతమంది రంగం సిద్ధం చేశారు. వివరాల్లోకెళ్తే కోవూరు మండలం నందలకుంట సమీపంలో ఉన్న 70 ఏళ్ల నుంచి శ్మశాన వాటికకు ఉపయోగిస్తున్న ఇరిగేషన్ పోరంబోకు స్థలం అక్కడ పక్కన ఓ ప్రైవేట్ ఆసుపత్రి నిర్మిస్తున్న నేపథ్యంలో వారికి దారాదత్తం చేశారు. గిరిజనులు ఓ వృద్ధుడు చనిపోవడంతో శ్మశాన వాటికలో ఖననం చేసేందుకు స్థానికులతో కలిసి శ్మశాన వాటికకు రాగా ఖననం చేసేందుకు వీలు లేదని కొంతమంది స్థానికులు, ఆసుపత్రి సంబంధీకులు అడ్డుకున్నారు. దీంతో చేసేదేమీ లేక మృతదేహాన్ని ఎర్రటి ఎండలో గిరిజన స్థానికులు మహిళలతో కలిసి నిరసన చేపట్టారు. అయితే ఎండలో పడిగాపులు కాసినా ప్రయోజనం మాత్రం దక్కలేదు. చాలా సేపటికి అధికారులు, పోలీస్ సిబ్బంది వచ్చి మృతదేహాన్ని ఇక్కడ ఖననం చేసేందుకు వీలు లేదని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్థలాన్ని కేటాయించడం జరుగుతుందని తెలిపారు. ఈ వాగ్వాదంలో గిరిజనులకు మద్దతుగా వచ్చిన సిపిఐ నాయకులకు, స్థానికులకు మధ్య తోపులాట నెలకొంది. పోలీస్ అధికారులు సైతం ఏకపక్షంగా వ్యవహరించినట్లు గిరిజన మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామాల్లో ఓ సమయంలో ఉధృత వాతావరణం నెలకొంది. కానీ మృతదేహాన్ని మాత్రం ఇక్కడ ఖననం చేయకుండా కొంత దూరంలో ఉన్న శ్మశాన వాటికలో ఖననం చేసుకోవాలని అందరూ వారించడంతో చేసేదేమీ లేక గిరిజనులు మృతదేహాన్ని తీసుకువెళ్లిపోయారు.